నా పేరు జల్లారపు వెంకటలక్ష్మి. మాదేమో హోటల్ బన్నంచర్లండి. పొద్దుట మేము హోటల్ నడుపుకుంటున్నాం. 7:30 ఆ టైంలో కొంతమంది బైకుల మీద వచ్చారు. వచ్చి హోటల్ మూసేయమన్నారు. నేను ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి, నా టిఫిన్ అయిపోద్ది, మూసేస్తానన్నాను. వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. కావాలనే మా అబ్బాయి మీద దాడి దిగారు. దిగి మా అబ్బాయిని కొట్టడంతో నేను అడ్డెళ్ళాను. నన్ను బట్టలన్నీ ఊడతీసేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు. దానికి మా అబ్బాయి అడ్డుపడితే మా అబ్బాయిని కూడా కింద పడి తొక్కేస్తుంటే ఆ పెనుగులాటలో కొంచెం కత్తి అలా గీరుకుంది. ఇంకొక అబ్బాయి వీడియో తీశాడు, మా చిన్న అబ్బాయి, మా తోటికోడలు గారి అబ్బాయి. ఆ వీడియో తీసినందుకు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి ఆ పిల్లోడి మీద కూడా కలబడి కొట్టేసేసి ఆ ఫోన్ లాగేసుకుని పట్టుకెళ్ళిపోయారు. మా ఆయన గారిని కొట్టారు. మా అబ్బాయిని ఇంకొక అబ్బాయిని నూనె ముకుట్లో ముంచేయటానికి చూశారు. ఎవరైతే అడ్డొచ్చారో మా మరిది గారిని, మా తమ్ముడిని అందరినీ సరే పెద్ద పెద్ద కత్తులతోటి దాడి చేసేసి, కర్రలతోటి కొట్టేసేసి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టేసేసి ఎటోళ్ళు అటు అందరూ కింద పడేసేసి తొక్కేశారండి. ఒక 20 మంది వచ్చారు. మొత్తం అందరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళే. కావాలనే మాకు టార్గెట్ చేశారు. మేము ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాము. ఒక ఏడుగురు మాత్రానికి బాగా కొట్టారు మమ్మల్ని. కొట్టినందుకు మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి 8:30 ఆ టైంలో కంప్లైంట్ ఇస్తే మమ్మల్ని సాయంత్రం 4 వరకు కూడా మా కంప్లైంట్ తీసుకోలేదు. మాకంటా ముందు వెళ్ళిపోయి అతను హాస్పిటల్లో జాయిన్ అయిపోయి అతని దగ్గరికి వెళ్ళిపోయి ప్రెస్ మీట్ పెట్టేసేసుకుని డిఎస్పీ గారు వెళ్ళి ఆయన కంప్లైంట్ తీసేసుకుని వాళ్ళది ఇష్యూ చేసి మా అబ్బాయి మీద కేసు ఫైల్ చేశారు. మేము ఇప్పుడు వరకు కూడా ఇక్కడే ఉన్నాం. మాకు న్యాయం అంటూ జరగలేదు. సాయంత్రం 5ంటికి తీసుకున్నారు మా కంప్లైంట్. ఇలాగైతే మాకు ఆడపిల్లలకి ప్రొటెక్షన్ ఎలా ఉంటుంది? మేము జీవితంలో తలెత్తి తిరగగలుగుతామా? మా ఇల్లు పడగొట్టేస్తామన్నారు, మా హోటల్ పడగొట్టేస్తామన్నారు. పెద్ద పెద్ద ఇదిగా మాట్లాడేసి వాళ్ళందరూ బూతులన్నీ తిట్టేసేసి అలాగ ఇలాగ లంజ అది ఇదని తిట్టేసి నా మీద అన్ని దాడి చేసేసి నన్ను మాత్రానికి చాలా ఇబ్బంది పెట్టేశారు. వాళ్ళందరూ మీద పడిపోయారు. 20 మంది కూడా వచ్చేసేసి ఎవరిని ఏం చేయాలో తెలియలేదు. ఏడుగురు మాత్రానికి మమ్మల్ని బాగా కొట్టారు. వాళ్ళ ఏడుగురిని కంప్లైంట్లో పెట్టాను. మాకు న్యాయం జరగాలి.